15 ఏళ్ళు అయిపోయిందండి మా అమ్మమ్మ ఈ కొబ్బరి అన్నం చేసి, కానీ టేస్ట్ మాత్రం అద్రిపోయింది. అలా చికెన్ గ్రేవీలో నంచుకొని తింటూ ఒక ముక్క పెట్టుకొని చికెన్ పీస్ తింటుంటే అద్రిపోయింది. ఫుల్ వీడియో మీరు కూడా ఎక్కడ మిస్ కాకుండా చూసి సేమ్ ఇదే కొలతలతోటి ఇదే ఇంగ్రీడియంట్స్ వేసి ఖచ్చితంగా ట్రై చేయండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం పాలతోనే బాయిల్ చేయాలి రైస్, కాబట్టి మీరు ఎక్కువ వాటర్ మిక్స్ చేయకుండా నీట్గా ఇలానే చేయండి. ఇక్కడ ఏదైతే నేను ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నానో అవి ఎక్కడ మిస్ కాకుండా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి సింపుల్గా. ఇక్కడ మనమైతే గీ వేసి చేస్తున్నాము. గార్లిక్ అయితే కంపల్సరీగా వేసుకోండి, గార్లికే అనమాట ఇక్కడ మనకి టేస్ట్ ఎక్కువ. ప్లస్ మేము ఇక్కడ బాస్మతి రైస్ ఏం యూజ్ చేయట్లేదు, 3 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాము. సో నార్మల్గానే మిల్క్ కాబట్టి 6 గ్లాసెస్ ఆఫ్ మిల్క్ కాకుండా ఒక 2 గ్లాసెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం అనమాట. మీరు కూడా బాస్మతి అయితే కొంచెం తక్కువ పడుతుంది కాబట్టి కొలతల్ని బట్టి తీసుకోండి. ఇట్లా నురుగొచ్చే టైంలో కరెక్ట్గా ఆ టైంలో బాగా బాయిల్ అయ్యేటప్పుడు రైస్ వేసి ఒక సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టండి. మంచిగా కుక్ అయిపోయిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఆగి ఇంకా అయిపోతుంది కదా, ప్లేట్లో పెట్టుకొని నీట్గా తినేసేయండి. చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ కోకోనట్ ఫ్లేవర్ ఉంటుంది కదా, అదైతే సూపర్ వస్తుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా. చూసారా చికెన్ పీస్ చాలా మెత్తగా వచ్చింది. మీకైతే ఇక్కడ నేను తింటున్న చికెన్ గ్రేవీ కానీ చికెన్ ఫ్రై కానీ రెసిపీస్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంకోటి ఏంటంటే చూసారా అసలు గ్రేవీ గ్రేవీగా ఉంది చికెన్ ఫ్రై, నాకైతే చాలా బాగా నచ్చింది. గార్లిక్ వేసాం కదా, అది అంత అతిగా లేకుండా ఫ్లేవరు సూపర్గా ఉందన్నమాట. మా అమ్మమ్మ అయితే చాలా హ్యాపీ, అన్ని ఇయర్స్ తర్వాత చేసిన ఫుడ్ చాలా బాగా వచ్చిందని చెప్పి. నాకు జీడిపప్పు వచ్చింది, సో చాలా హ్యాపీగా డ్యాన్స్ చేసుకుంటూ తినేసాను, అంత బాగుందన్నమాట టేస్ట్. మీరు పక్కా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కష్టమేం కాదు, ఒకవేళ మీకు కష్టంగా అనిపించినా టేస్ట్ కోసం పక్కా ట్రై చేయండి, అంత బాగుంది. నాలాగా ఒక్క మెతుకు లేకుండా తినేస్తారు.